హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Shravani. Welcome back to V S new collections. ఇప్పుడు మీరు చూస్తున్న కుంకుమ భరణీలు అన్నీ కూడా మ్యాట్ అండ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయండి. టోటల్గా సెవెన్ మోడల్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి, సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మీకు తెలుసు కదా న్యూ మోడల్స్ ఏ వచ్చినా కానీ తొందరగా అయిపోతున్నాయి. సో మీకు వచ్చింది ఏదైనా ఉంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోని కనిపిస్తున్న అన్ని జ్యువెలరీస్కి కూడా మీకు స్పెషల్ ఆఫర్ అండి, extra five hundred rupees cash back అయితే ఉంటుంది. అది ఎలా ఇస్తాను, ఎవరికి ఇస్తాను అనేది నేను తర్వాత చెప్తానండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూసిన తర్వాత కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. జ్యువెలరీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా న్యూ కలెక్షన్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బెస్ట్ ఆఫర్స్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తానండి. ముందుగా జ్యువెలరీస్ అన్నీ ఎలా ఆర్డర్ చేసుకోవాలో order process గురించి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పానండి. కానీ ఈ వీడియో కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసమని మళ్ళీ ఒకసారి చెప్తాను. మీకు నచ్చినది కలెక్షన్ ఏదైనా ఉంటే అది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, double nine five one nine three six five seven zero. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు పెట్టిన కలెక్షన్ అనేది ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా ఉందా లేదా నేను చెక్ చేసిన తర్వాత నా దగ్గర అవైలబుల్గా ఉంది అన్న తర్వాతనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి, ఆన్లైన్ పేమెంట్ అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం ఈ మూడు అయితే అవైలబుల్గా ఉంటాయండి. పేమెంట్ చేసిన తర్వాత with transaction I D screenshot నాకు సెండ్ చేస్తారు కదా, ఆ తర్వాత నేను ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. వన్స్ నేను ఆర్డర్ పెట్టినప్పటి నుంచి విత్ ఇన్ సెవెన్ డేస్ అయితే పడుతుందండి మీ ఆర్డర్ మీకు రీచ్ అవ్వడానికి. ఒక ఇంపార్టెంట్ విషయం అండి, మీ పార్సల్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత వెంటనే అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. ఈవెన్ రెగ్యులర్గా మా దగ్గర తీసుకునే కస్టమర్స్ అయినా సరే మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఎన్ని ఆర్డర్ పెట్టుకుంటే అన్ని ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే మీకు వచ్చిన పార్సల్లో ఏదైనా డ్యామేజ్ కానీ లేదా మీకు వచ్చిన జ్యువెలరీ కాకుండా వేరే వాళ్ళ జ్యువెలరీ వచ్చినా కానీ మీరు ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా ఎండ్ వరకు ఒకటే వీడియో ఉండేలాగా చూపించాలి. రెండు మూడు వీడియోస్ ఉన్నా కానీ యాక్సెప్ట్ చేయరండి, ఎలాంటి ఎక్స్చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉండదు. ఓన్లీ వన్ వీడియోనే ఉండి క్లియర్గా చూపిస్తేనే ఎక్స్చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎవరికైనా కొత్త వాళ్ళకి ఓపెనింగ్ వీడియో ఎలా తీయాలో తెలియకపోతే కనుక వాళ్ళ కోసమని నేను ప్రీవియస్ వీడియోస్లో ఓపెనింగ్ వీడియో ఎలా తీయాలో కూడా చూపించానండి, మీరు అది చూడండి. దాంతోపాటుగా మన దగ్గర కొత్త వాళ్ళు కనుక ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే నేను కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా మన ఛానల్ షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేశానండి. మీరు అది చూసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే ఆ తర్వాత నా దగ్గర ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. కొత్తగా డైలీ న్యూ కలెక్షన్ చూడాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే నేను నా గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ అయితే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే డైలీ ఆఫర్స్ కూడా ఉంటాయి, అవి నేను వీడియోలో అయితే పెట్టలేనండి. సో ఆ ఆఫర్స్ కూడా మిస్ చేసుకోవద్దు అనుకుంటే కనుక గ్రూప్లో అయితే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఆఫర్ గురించి చెప్తానండి. ఎవరైతే ఈ వీడియో చూసి జ్యువెలరీ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకుంటారు కదా, అలా స్టార్టింగ్ ఎవరైతే టెన్ మెంబర్స్ ఉంటారో వాళ్ళకు మాత్రమే ప్రతి ఒక్కరికి ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ లాగా అయితే five hundred rupees cash back అయితే వస్తుందండి, ఓన్లీ టెన్ మెంబర్స్కే. కానీ జ్యువెలరీ ప్రైస్ అనేది ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉన్న జ్యువెలరీస్కే ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ బిలో ఉన్న జ్యువెలరీస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ రాదు. ఈ ఆఫర్ అనేది ఎవరైనా తీసుకోవచ్చండి. మీరు ఎన్ని జ్యువెలరీస్ తీసుకుంటారా, ఒకటి తీసుకుంటారా, రెండు తీసుకుంటారా అనేది మీ ఇష్టం అండి.
ఆఫర్ని.
ఎవరు కూడా మిస్ చేసుకోకుండా నచ్చిన కలెక్షన్ ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.